ప్రకాశం జిల్లా గిద్దలూరు మార్కెట్ యార్డులో గిద్దలూరు సొసైటీ బ్యాంక్ ద్వారా రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమం సోమవారం స్థానిక ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, రైతుల కోసమే కూటమి ప్రభుత్వం సారథ్యంలో ఈ రోజు గిద్దలూరులో సీజన్ ప్రారంభమైన వెంటనే గిద్దలూరులో 12 టన్నుల యూరియా, 6 టన్నుల డిఏపిని పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.
బాలేశ్వరయ్య సారు నిరంతరం కృషి చేస్తున్నాడు. మరి ఆయనకైతే ప్రెసిడెంట్ అయిన తర్వాత ఆయన కంటిన్యూషన్ చేస్తాడు.
సొసైటీ సహకార బ్యాంకు ద్వారా రైతులకు విరివిగా లోన్లు ఇవ్వాలని చెప్పి, అలాగే గొర్రెలకు సంబంధించింది కానీ లేకపోతే వీటికి సంబంధించింది కానీ వాటికి లోన్స్ పెద్ద ఎత్తునిచ్చి రైతులను బ్యాంకు ద్వారా ఆదుకోవాలి. ఇది మనకి వ్యవసాయ ఆధారిత ప్రాంతం. అలాగే బ్యాంకుల లోన్ల ద్వారా వ్యవసాయమే కాకుండా వ్యవసాయానికి సంబంధించి అగ్రికల్చర్ అలైడ్ యాక్టివిటీస్ కింద చేయించినట్లయితే ఈ ప్రాంతంలో రైతులు సంతోషంగా ఉండగలుగుతాడు. ఆ విధంగా ఆ దిశగా మీ ద్వారా బ్యాంక్ నుంచి రైతులకు ఉపయోగపడాలని కోరుకుంటూ ఇక్కడ మార్కెట్
ఓబుల్ రెడ్డి గారికి, గిద్దలూరు టౌన్ పార్టీ అధ్యక్షుడు షహన్ షా వలి గారికి, అగ్రికల్చర్ ఆఫీసర్ భాస్కర్ రెడ్డి గారు, బాలేశ్వరరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు బాలయ్య గారు, అలాగే మున్సిపల్ చైర్మన్
అలాగే కోరుకుంటూ, అలాగే సంజీవరావుపేట చైర్మన్ రామ్ సుబ్బయ్య అన్న గారిని ఆహ్వానిస్తూ, చైర్మన్లు ఎవరున్నా కానీ మీరు రాలేదు. నేను రవీంద్ర గారిని అందరిని పిలిచాను, నేను ఆహ్వానించాను.
కొంచెం ఎన్నికలని చెప్తా. ఉన్నారు కాబట్టి ఇవన్నీ ఉపయోగించుకొని ముందుకు పోవాలని మీ అందరికీ నేను కోరుతూ ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గిద్దలూరు సహకార బ్యాంకు వారిని, చైర్మన్ గారిని, వారి CEO గారు శ్రీనివాస్ రెడ్డి కూడా ఇక్కడే ఉన్నట్టున్నాడు, శ్రీనివాస్ రెడ్డి గారిని అలాగే వారి మిగతా డైరెక్టర్స్ అందరినీ కూడా అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను 13 కానివ్వండి, ఇవన్నీ కూడా రైతులకు పంపిణీ చేస్తా ఉన్నాం. ఇప్పుడే ఒక 12 టన్నుల యూరియాని, 6 టన్నుల డిఏపిని రైతులకు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను, రైతులకు ఇంత పెద్ద ఎత్తున మేము ఏదైతే ఎరువులు వారికి సకాలంలో అందిస్తూ పంటల సీజన్ మొదలైన వెంటనే మేము అందిస్తూ ఉంటే ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూరియా అందట్లేదు, రైతులకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మీరు అధికారంలో ఉన్నప్పుడు రైతుకు చేసిన మేలులు మీరు చెప్పగలుగుతారా అని అడుగుతున్నాను. రైతు గిట్టుబాటు ధర లేదు, ఎరువులు అందించిన దాఖలాలు లేవు, ఒక్కటి కూడా రైతులకు వ్యవసాయ పరికరాలను సబ్సిడీలు అందించింది లేదు. డ్రిప్పులు, స్ప్రింక్లర్లు ఇటువంటి అన్ని కూడా సబ్సిడీ మీద మీరు ఏమైనా ఇవ్వగలిగారా? ఏమీ ఇవ్వకుండా మొసలి కన్నీరు గారుస్తూ మీరు ఈరోజు మంచి చేస్తున్నటువంటి ప్రభుత్వం మీద అభాండాలు వేయాలని అంటే రైతులే మీకు తగిన బుద్ధి చెప్తారని తెలియజేస్తూ నేను మరలా చెప్తా ఉన్నాను, రైతులకు ఏదైతే ఎరువులు ఎంత అవసరమైనా కూడా ఈరోజు ప్రభుత్వం ఇచ్చేదానికి సంసిద్ధంగా ఉంది. మేము ఇక్కడ గిద్దలూరు నియోజకవర్గంలో ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇస్తా ఉన్నాం. అలాగే ఇప్పుడు సీజన్ మాకు శనగ విత్తనాలు నాట్లకి సీజన్ స్టార్ట్ అయింది. సబ్సిడీ మీద కూడా విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని త్వరలో చేపట్టబోతా ఉన్నాం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రభుత్వం అనేటువంటిది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తెలియజేస్తూ మరలా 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 చెప్తున్నాను, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రైతుకు వ్యవసాయాన్ని పండగగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉంది. రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా ఉంది అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.